వందనాలండి. ఈరోజు November ఇరవై ఎనిమిది. మన జీవితాలకు మాదిరి చూపుటకు వచ్చిన యేసయ్య. మొదటి పేతురు రెండు ఇరవై ఇరవై ఒకటిలో మేలు చేసి బాధపడుచున్నప్పుడు మీరు సహించిన ఎడల అది దేవునికి హితమగును, ఇందుకు మీరు పిలువబడితిరి. క్రీస్తు కూడా మీ కొరకు బాధపడి మీరు తన అడుగుజాడలు యందు నడుచుకొనున్నట్లు మీకు మాదిరి ఉంచిపోయెను. మాదిరి ఉంచాడు ఆయన. ఒక నాయకుని వెంబడించుట సులభం, కానీ మనమే నాయకులుగా ఉండి ఇతరులను నడిపించుట కష్టమే. క్రైస్తవులకైతే ఇది చాలా సులభం, ఎందుకంటే యేసయ్య ఇదివరకే ఒక మార్గం ఏర్పాటు చేశాడు. ఒక సామాన్య మానవునిగా హండ్రెడ్ పర్సెంట్ మానవ స్వభావంతో ఆయన ఈ లోకానికి వచ్చి ఏ పాపము చేయకుండా జీవించాడు. ముప్పై సంవత్సరాల వయసు వరకు ఒక కార్పెంటర్గా జీవించి ఆ తర్వాత పరిచర్యలోకి వచ్చినప్పుడు నాలో ఏ పాపమైనా కనుగొనగలరా అని సవాల్ చేశాడు. ఇది మనందరికీ ఒక మాదిరిగా ఉంది. ఆయనకు హండ్రెడ్ పర్సెంట్ దైవ స్వభావం ఉన్నా కూడా తన వ్యక్తిగత అవసరాలకు ఏనాడు తన దైవత్వం ఉపయోగించలేదు. ఇక్కడ పేతురు శ్రమలు అనుభవిస్తున్న క్రైస్తవులను ఆదరిస్తూ వారికి యేసయ్య ఈ లోకంలో ఉన్నప్పుడు అనుభవించిన భయంకరమైన శ్రమలను జ్ఞాపకం చేస్తూ ఉన్నాడు. మనం చాలా కారణాల వల్ల శ్రమలు అనుభవిస్తూ ఉంటాం. కొందరు వారి సొ వారి సొ సొంతంగా చేసిన పాపాల వల్ల, మరికొందరు మన అసమర్థత వల్ల, కొన్ని ఈ పాపపు లోకంలో జీవించటం వల్ల వచ్చిన కష్టాలు, ఇవన్నీ అయి ఉండొచ్చు. అయితే మంచి చేయటం వల్ల వచ్చే శ్రమలను గురించి పేతురు మాట్లాడుతూ ఉన్నాడు. క్రీస్తు ఎప్పుడూ పాపం చేయలే చేయకున్నా కూడా మనలను పాపపు బానిసత్వం నుంచి విడుదల చేయుటకై మన కొరకు శ్రమలు అనుభవించాడు. యేసయ్యను వెంబడించే వారందరూ ఆయన లాగే ఓర్పుతో సహించాలి. ప్రభు యొక్క ప్రారంభ జీవితము నేటి మన జీవితాలకు మాదిరిగా నిలుస్తుంది. మనం ఏ కావాలని ఉందో అలా తయార తయారవడానికి ఆయనే ఒక పరిపూర్ణమైన ఉదాహరణ. మనం ఎలా జీవించాలో ఆయనే మనకు కనపరిచి ఆ విధంగా జీవించడానికి కావలసిన శక్తిని మనకు దయచేస్తాడు. మొదటి యోహాన్ రెండు ఆరులో యోహాన్ అంటున్నాడు, ఆయన యందు నిలిచి ఉన్నవాడనని చెప్పుకున్నవాడు ఆయన ఎలాగో నడుచుకొనును అలాగే తాను నడుచుకున్న బద్ధుడై ఉన్నాడు అన్నాడు. అంటే it's mandatory, మనమందరం కూడా యేసు ప్రభు లాగన జీవించాలి అనేది దేవుడు మనకు చెప్తూ ఉన్నాడు. శరీరధారణ లేకపోతే మనకు ఒక ఉదాహరణ లభించి ఉండేది కాదు. ఒక మానవునిగా ఆయన ఒక జీవితంలో పొందవలసినవన్నీ అనుభవించాడు. ఒక సాధారణ వ్యక్తిలా కష్టాలు పడ్డాడు. అనేక శ్రమల గుండా పయనించడం ద్వారా ఆయన మనకు ఒక అనుభవపూర్వకమైన ఉదాహరణగా నిలిచాడు. దేవునిగా తన ఉదాహరణను అనుసరించడానికి కావలసిన శక్తిని ఆయన మనకు అందించాడు.
ఆయన వలె నడుచుకోవడము అంటే ఆయన చేసిన పనులన్నీ చేయడం కాదు, కానీ ఆయన బోధలు పాటిస్తూ ఆయన దేవునికి విధేయత చూపినట్లుగా సంపూర్ణ విధేయత కలిగి ఉండి ఆయనలాగా సేవ చేయాలి. మన సృష్టికర్త మనలను తయారు చేసి ఒక ఇన్స్ట్రక్షన్ మాన్యువల్ అంటే బైబిల్ రూపంలో మనకిచ్చాడు. దాని ప్రకారము మనం చేయాలని నిర్ణయించుకోవాలి. ప్రార్థన చేసుకుందాం. దయమైడా, ఈ లోకానికి వచ్చి మాకు ఒక మాదిరిగా నిలిచి అనుదిన జీవితంలో మేమేం చేయాలో మాకు నేర్పించి వెళ్ళారు నాయన. ఆ విధంగా ఉండేందుకు మాకు సహాయపడమని యేసుక్రీస్తు నామమున వేడుకొంచున్నాను తండ్రి. ఆమేన్. God bless you.